అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో నివసిస్తూ వేలాది దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా ఎలోహీం, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారముగా మా జీవితములను మా బ్రతుకులను మార్చుకొనగలిగే శక్తిని బలమును మాకు అనుగ్రహించమని ఈ మా మనవులు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరణ పాత్రుడ నయ్యున్న నాకై మరణించితి మ్రానుపై కరుణ చూపి కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యాషువా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యాషువా. ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, యాహ్వ చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? యావే చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఇరవై మూడో అధ్యాయంలో యెషయా ఐగుప్తు రాజైన ఫరో చేతిలో ఓడిపోవలసి వచ్చిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఈ ఓడిపోక ముందు యెషయా వారు పస్కా పండగను పండగను ఆచరించినట్లు కూడా చూస్తూ ఉన్నాం. మహా బహు బహుఘనంగా పస్కా పండుగను ఆచరించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా మరి పాటించి పాటించినప్పటికీ మనిషే చేసినటువంటి వ్యతిరేకత వలన అదోనై వారి కోపాగ్ని యూదా వారి మీద ఇంకా ఉంటూనే వస్తూ ఉన్నది. ఆ ప్రాంతంలో నుంచి వారిని తీసివేసి ఆ ప్రాంతమును పరిశుద్ధపరచుకున్న పరిస్థితిని అక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక్కడ యుద్ధము వచ్చేటప్పటికి అష్షూరు రాజు, ఐగుప్తు రాజు ఇద్దరు కలిసి వస్తున్న సమయంలో ఈ యెషయా వారు యుద్ధంలో చేయడానికి ముందుకు వెళ్ళినప్పుడు ఐగుప్తు రాజు చేతిలో మరణమైనట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అతని కుమారుడైన యెహోయాహాజును మరి రాజుగా నియమించినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంస్కరణలు చేయాలని చేసే క్రమంలో మరి యెషయా వారు ఉంటుండగా మరి యెషయా వారు మరణమైన తర్వాత వచ్చినటువంటి రాజులు తిరిగి వారి పితరులు చేసినటువంటి కార్యములను చేస్తూ వస్తూ ఉన్నారు. ఎలోహిం దృష్టికి చెడు నడతను నడిచినట్లుగా చూస్తున్నాయి ఈ అధ్యాయంలో. కాబట్టి ఎవరి క్రియలు వారివే, మన ప్రతిఫలము క్రియల ఫలి ప్రతిఫలము మనము పొందుకుంటాం. కాబట్టి ఎవరో ఏదో చేస్తాడని కాకుండా మనము ఏమి చేస్తున్నామో, నీతి న్యాయములు జరిగిస్తున్నామా లేదా, ఎలోహిం వారి యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా లేదా అనేది మనము చూసుకోవాలని ఈ కొన్ని మాటలు తండ్రి మనం వీరికి ఫలింపచేయను గాక. ఆమేన్.